ఓం శక్తి.
పరాశక్తి.
హలో అందరికీ ఓం శక్తి. నేను ఓం శక్తి మాల వేసినానని ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను కదండి. సో ఇదైతే ఓం శక్తి మాలని అయితే వేసుకొని ఇంకా అమ్మవారి గుడికి పోయే రోజు వీడియో అండి. న్యూ ఇయర్ రోజు జనవరి 1. సో ఆ రోజు నైట్ అయితే ఇంకా అందరైతే భోజనాలు తింటున్నాము. ఇంకా భోజనాలన్నీ తినేసిన తర్వాత నైట్ 12కి అయితే మా ప్రయాణం ఉంటుంది. సో ఒక చిన్న వీడియో క్లిప్ లాగా అందరిని అయితే చూపిస్తూ వీడియో తీశాను. నేను లేను, ఎందుకంటే నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి. సో ఫస్ట్ ఇంకా నైట్ 12 కాబట్టి ఇంకా 10, 10:30 అప్పుడైతే ఇంకా అమ్మవారి పూజ అయిపోయింది. తర్వాత ఇంక మేము కూడా అక్కడే భోంచేసేసాము. ఇంకా 12కి అందరూ గుడి దగ్గరకు వచ్చేసి ఇంకా ఇరుముళ్ళు తీసుకుని అయితే ఇరుముళ్ళ మీద ముందే మన నేమ్స్ రాసేసి ఉంటారు కదా, ఇంకా రాగానే ఇచ్చేశారు. ఇంకా 1:30 కంటే ఇంకా బస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినామండి. బస్ దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో అయితే తీయలేకపోయినాం, ఎందుకంటే నేనే నైట్ 12 కదా, ఇంకా వీడియో తీసేవాళ్ళు కూడా లేరు. సో ఇంకా వెళ్ళి ఇంకా 1:30కి అయితే మా బస్సు అయితే కదిలిందండి. సో వన్ డే ట్రిప్ మాత్రమే, నెక్స్ట్ డే నైట్ 1:30కి అంతా తీసుకొచ్చేస్తారు. సో ఇంకా బయలుదేరి వెళ్తున్నాం కదా. ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు ఇంకా నిద్రపోయి మళ్ళీ అమ్మవారికి విరుముళ్ళు చెల్లించాల్సి వస్తుందని, ఇంకా నిద్రపోతే మళ్ళీ స్నానం చేయాల్సి అని, ఇంకా స్నానం చేసే అంత టైం కూడా ఉండదు మాకు. సో నేనైతే మేము కొంతమంది చాలా వరకు నిద్రపోకుండానే అమ్మవారి పాటలు పెట్టుకొని అట్లా అమ్మవారి పూనకంతో వెళ్ళిపోయినామండి. మార్నింగ్ 5:30కి అంతా మేల్మలవత్తూరుకి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా ఇక్కడంతా మా ఊరు వాళ్ళే అండి. సో ఎందుకంటే అందరూ రెడ్ చీరలు ఉంటారని మా ఊరు వాళ్ళకైతే కొంచెం గుర్తులుగా ప్రతి ఒక్కరికి ఒక వైట్ క్లాత్ లాగా ఒక జాకెట్కి అయితే వేసుకునేసారండి. ఎందుకంటే తప్పిపోతారు కదా, అంతా రెడ్ చీరలోనే ఉంటారు, మన వాళ్ళు ఎక్కడున్నారో అని తెలియదు కదా. ముందు వెళ్తున్నప్పుడు ఆ క్లాత్ చూసి అయ్యో మన వాళ్ళని చెప్పని గుర్తుపడతామని చెప్పని అలా అయితే చేశారు. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. వీడియోనైతే తీయలేకపోయినాను, ఫుల్ రష్ ఉన్నారు. సో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి అమ్మవారిది. చాలాసేపు చూసాను నేను కూడా. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అక్కడే అమ్మవారి అన్నదానానికి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి భోంచేసేసి అయితే ఇంకా మాకు 9కంతా అయిపోయింది దర్శనం. అయిపోయి మొత్తం షాపింగ్లో అంతా చూసుకొని మేము బస్ దగ్గరికి 9కంతా వచ్చేసాము. దర్శనానికి వచ్చి 6కి వెళ్ళాము, 7కంతా బయట వచ్చేసినాము. 7 తర్వాత ఇంకా భోజనం చేసుకొని ఇంకా షాపింగ్లు ఉంటాయి, చాలా షాపింగ్లు ఉంటాయి కాబట్టి ఇంకా చూసుకుంటూ వస్తున్నాము. ఇక్కడైతే ఇంకా షాపింగ్ చేసింది ఒకరైతే, ఇంకా మా తమ్ముడు కూడా ఒకడు వచ్చిన్నాడు. ఇంకా వాడైతే ప్లాస్టిక్ పాము అయితే తీసుకున్నాడు. సో ఆ పాముని తీసుకొచ్చి బస్సులో అందరి మీద ప్రయోగాలు చేస్తున్నాడు. ఇంకా ఒక ఆమె అయితే చాలా భయపడుతుంది, ఇంకా ఆమెనే ఎక్కువ భయపిస్తున్నాము.
ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇంకొక ప్లేస్కి అయితే తీసుకువెళ్ళారు, స్థూలం అని చెప్పని కర్రమారి అమ్మ అమ్మవారి గుడి ఉంది. ఇంకా అక్కడ చూసుకున్నాము. ఒక్క రోజులో ఎన్ని గుళ్ళు అంటే పక్కన ఒక 3-4 ఉంటాయి, ఉన్న గుడులు మాత్రమే చూపిస్తానన్నారు. సో ఇంకా పక్క పక్కన ఉండేది ఇది ఒకటి. సో ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. తర్వాత 108 అవతారాలు ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే తీసుకొని వెళ్ళారండి. అక్కడ ఆయన 108 రూపాయల్లో ఎలా ఉంటారనేది చూపించినారు. అవంతా వీడియోస్ తీయలేకపోయినాం, ఎందుకంటే అందరితో వెళ్ళినాం కదా, త్వర త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేవాళ్ళని చెప్పని వచ్చాము. కొన్ని దగ్గర అయితే ఫొటోస్ వీడియోస్ నాటోలో ఉన్నాయి. అయినా కానీ ఎంతవరకు పాసిబుల్ ఉంటుందో అంతవరకు అయితే తీసానండి. మీ అందరితో కూడా కొంతమంది పోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైనా చూస్తారని చెప్పని. తర్వాత ఇది శివలింగం అండి. సో ఇక్కడైతే లోపలికి వెళ్తే మొత్తం ఆకాశం లాగా చాలా బాగుంటుందండి. చాలా ఎత్తులో శివయ్య ఉంటాడు, శివలింగము చాలా బాగుంటుంది. పైన అంతా లైట్స్ వేసి ఆకాశం లాగా చల్లగా కూల్గా బాగుంటుంది. ఇక్కడంతా ఫొటోస్ వీడియోస్ తీయకూడదన్నారు, కానీ తెలిసి తెలియనట్టయితే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకునేసాము మీ అందరి కోసము. సో ఇంకా అక్కడ చూసుకున్న తర్వాత ఇంకా బయట అయితే అన్నీ చూసుకుంటూ వచ్చేసినామండి. తర్వాత ఇంకా అక్కడ స్థూలము, మళ్ళీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, మళ్ళీ నెక్స్ట్ అయితే లాస్ట్లో కంచికి అయితే వచ్చేసామండి. 3 టెంపుల్స్. ఇంకా కంచికి వచ్చేసరికి ఇంకా 6 అయింది మాకు. ఇంకా కంచిలోనే ఇంకా 3-4 ఉన్నాయి కదండి, వెండి బల్లి, బంగారు బల్లి అండ్ కామాక్షమ్మ గుడి అండ్ మళ్ళీ ఇంకొక శివాలయం ఉంది కదా. ఈ 3 చూసుకోవడానికి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అందరితో కూడా వెళ్ళి ఇంకా దర్శనం చేసుకొని అయితే వచ్చామండి. ఆ వన్ డే చాలా బాగుంది. బాగా దర్శనాలు కూడా అన్ని దేవుళ్ళు అయితే బాగా చూడగలిగినాము. ఇది కామాక్షమ్మ గుడి అయితే నేను ఇది సెకండ్ టైం అయితే వెళ్ళాను కామాక్షమ్మ గుడికి. బాగుంటుంది కంచికి. మీలో ఎంతమంది వెళ్ళారో కమెంట్ చేయండి. ఇలా మా ఓం శక్తి మాల దీక్షలో మా ప్రయాణం అయితే చాలా బాగా జరిగిందండి. అమ్మవారి దర్శనం కూడా మాకు బాగా జరిగిందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.